ఒక అడవిలో కాకి ఒకటి ఉండేది అది ఎప్పుడూ అడవి మొత్తం తిరిగొచ్చేది ఒకసారి అడవిలోని కొలనులో హంసని చూసి అబ్బా తెల్లగా ఎంత అందంగా ఉంది హంస దీనంత సంతోషంగా మరే పక్షి ఉండదు కదా నేను ఉన్నాను ఎందుకు అనుకునేది ఓసారి హంస దగ్గర ఆ మాటే అంది అప్పుడు హంస ఇలా అంది నేను అలానే అనుకుని గర్వపడేదాన్ని చిలుకని చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది ఎరుపు ఆకుపచ్చ రంగుల్లో ఎంత బావుంటుందో కదా చిలుక అంది హంస అప్పుడు కాకి చిలుక దగ్గరకు వెళ్లి హంస అన్న మాటల్ని చెప్పింది అప్పుడు చిలుక అవును హంస చెప్పినట్లు నా రంగుణ్ణి చూసి నేను ఎంతో సంతోషంగా ఉండేదాన్ని నెమలిని చూశాక అందమంటే దానిదే అని నాకు అనిపించింది నాకు రెండు రంగులే ఉన్నాయి కాని నెమలికి ఎన్ని రంగులో అంది చిలుక కాస్త అసూయగా వెంటనే నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలనుకుంది కాకి దాని దానివద్దకెళ్లి పక్షులన్నింటిలో అందమంటే నీదే మనుషులకి నువ్వంటే ఎంత ఇష్టమో అంటూ పోగడ్తల్లో ముంచెత్తింది కాకి చెప్పేదంతా విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి నా అందం వల్లనే ఇక్కడ బందీ అయ్యాను అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్లకి భయపడి దాక్కుంటూ తిరగాల్సి వచ్చింది చివరికి వాళ్ల చేతికి చిక్కి ఈ జూలో పడ్డాను ఇక్కడికొచ్చాక నాకు తెలిసింది కాకి కంటే స్వేచ్ఛ జీవి మరొకటి లేదు కదా అనిపిస్తోంది ఇక్కడ దాదాపు అన్ని పక్షుణ్ణి బందీలుగా పెట్టారు ఒక్క మీ కాకుణ్ణి తప్పు నేనే కాకినే ఉంటే నీలా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అంది ఆ మాటలు వెన్నకాకి నుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించడం మొదలుపెట్టింది